మహతి టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం కింది నెంబర్కి సంప్రదించండి. నమస్తే గురువుగారు.
నమస్కారం.
గురుగారు, ముందుగా శ్రీ శుభంకరి ఆలయం గురించి, దాని విశిష్టత గురించి తెలియజేస్తారా?
నిఖిల శ్రేయోదాయిని సర్వకార్య సిద్ధిప్రద పరబ్రహ్మస్వరూపిణి శుభంకరి నమోస్తుతే. Sri Shubhankaree seva samithi రెండు వేల పదిహేనవ సంవత్సరంలో భాగ్యనగరంలో నిజాంపేట్ ప్రాంతంలో ప్రారంభమైంది. అప్పటి నుంచి నేటి వరకు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం వరకు కూడా నిర్విరామంగా అనేక వైదిక కార్యక్రమాలు చేసుకుంటూ వచ్చింది. ప్రస్తుతము దీనికంటూ ఒక చిరునామా ఉండాలి కాబట్టి మన ఇంట్లోనో లేకపోతే ఇంకొక దగ్గర పెట్టలేం కాబట్టి దీనికి ఒక దేవాలయం నిర్మాణం చేయాలి అని మేము అనుకున్నాం.
అవును.
అలాంటి శుభతరుణంలో తెలిసినటువంటి కొంతమంది ఆప్తులు, స్నేహితులు వీళ్ళందరూ కూడా ప్రస్తుతం మీరు చూస్తున్నటువంటి ఈ దేవాలయం గురించి చెప్పారు. ఇది రెండు వేల పదిహేడవ సంవత్సరంలో ఇది జీర్ణోద్ధరణకి మేము తీసుకున్నాం. అప్పటికి ఇక్కడ ఈ మాత్రం నిర్మాణం కూడా లేదు.
ఓకే.
చిన్నపాటి ఒక గణపతికి ఒక గోపురం కట్టి హనుమంతుడు వారిని వాయు ప్రతిష్ఠ చేసి రేకుల రూమ్లో పెట్టడం జరిగింది.
ఓకే.
దాని తర్వాత మేము దీన్ని తీసుకుని అనేక మంది భక్తుల సహకారంతో మహాసర్ప వల్లీ దేవసేనా సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని, అలాగే గౌరీ సమేత శ్రీరుద్రస్వామి వారిని, ముఖ్యంగా దేవాలయంలో గణపతిని ప్రధానంగా తీసుకుని పెట్టడం జరిగింది. మధ్యలో మీరు చూసినట్లయితే కనుక పెద్ద గణపతి విగ్రహం ఉంటుంది.
అవును.
ఇది గణపతి దేవాలయం. అందరికీ అనుమానం ఉంటుంది, ఇది గణపతి దేవాలయం కదా, మీరు శుభంకరి అని పెట్టారేమిటి?
అవును.
సేవా సమితి పేరు శుభంకరి కాబట్టి దీనికి శుభంకరి దేవాలయం అని పెట్టాం.
ఓకే. ఓ ఓకే.
ఇక్కడ చాలా విశేషం ఏమిట్రా అంటే భార్యా సమేతమైనటువంటి నవగ్రహాలు ఉంటాయి. అన్నీ కూడా భార్యా సమేతంగా ఉంటాయి. అలాగే నవనాగేంద్ర స్వామి వారి సన్నిధి, దత్తాత్రేయుల వారి సన్నిధి, శివుడికి అభిముఖంగా అంటే ఎదురుకుండా కాళభైరవుల వారు, రుక్మిణీ సమేత శ్రీకృష్ణుల వారు, దక్షిణాభిముఖ అభయ ఆంజనేయ స్వామి వారు, వీరందరూ కూడా ఈ స్థానంలో ఈ యొక్క ఏడు వందల గజాల స్థానం ఉంటుంది. ఇక్కడ వీరందరినీ కూడా మనము ప్రతిష్టాపన చేసుకుంటాం జరిగింది. దేవాలయానికి అభిముఖంలో గోసన్నిధి కూడా పెట్టుకున్నాం. ఒక చిన్నపాటిగా అన్ని రకములైనటువంటి దేవాలయాలు కూడా ఇక్కడ ఉండాలి, అందరికీ కూడా వారి వారి అభీష్టి తీరాలి అనేటువంటి ఉద్దేశంతో రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరం వీటన్నిటినీ కూడా ప్రతిష్ఠ చేయడం జరిగింది. అప్పటి నుంచి నిర్విరామంగా ధూపదీప నైవేద్యాలు ఏదైతే మనం ఒక మాటకి కట్టుబడి ఈ దేవాలయం తీసుకున్నాం, అది జీర్ణోద్ధరణ.
ఓకే.
అంటే ఇత పూర్వం వాళ్ళు కట్టారు కానీ వాళ్ళు దేనిని సరిగ్గా మెయింటెనెన్స్ చేయలేక, ధూపదీప నైవేద్యాలు పెట్టలేక ఇబ్బంది పడేవాళ్ళు.
చేయలేక
మనం మరి దానికోసం కదా తీసుకున్నాం, జీర్ణోద్ధరణ చేస్తామని.
అవును.
ఆ ఉద్ధారణ కార్యక్రమాలలో భాగంగా నిత్యము కూడా అర్చనాది కార్యక్రమాలు జరుగుతాయి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు చాలా మహిమాన్వితులు. ఇక్కడ కోరుకున్న తక్షణమే వివాహం అవటం కానీ, సంతాన విషయం కానీ, భూ సంబంధిత విషయాలు కానీ చాలామందికి తీరుతూ ఉంటాయి. ఈ దేవాలయంలో నిత్యము కూడా అనేక మంది మహిళలు చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళు వచ్చి సేవ చేయటము, వారి వంతు సహకారాన్ని అందించటము జరుగుతుంది.
ఓకే.
ప్రస్తుతము రెండు వేల ఇరవై రెండవ సంవత్సరం నుంచి ఇక్కడ నిత్యాన్నదానాన్ని కూడా పెట్టాం.
ఓ ఓకే అండి.
ప్రతిరోజు మధ్యాహ్నం పన్నెండు గంటలకి దత్త భగవంతుడి యొక్క ప్రతిష్ఠ అయిన తర్వాత దత్త భిక్ష అనేటువంటి ఒక కార్యక్రమంతో పన్నెండు గంటల ముప్పై నిమిషాల నుంచి ఒంటి గంట ముప్పై నిమిషాల వరకు నిర్విరామంగా ఇప్పటి వరకు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరము జూన్ ఒకటో తారీఖు వరకు కూడా ఇవాళకి కూడా ఇవా ఈరోజు కూడా నిత్యము అన్నదానము చేయాలి అని.
ఈ రోజు కూడా ఓకే. వావ్.
ఎవరైనా కడితే దాతలు వారి పేరు మీద చేస్తాం, కట్టకపోతే దేవాలయం పేరు మీద. కొంతమంది నెలకి ఏదో ఒకరోజు వారి పితృదేవతల పేరు మీద, నచ్చిన వారి పేరు మీద అన్నదానానికి కడుతూ ఉంటారు. అలాగే ధూపదీప నైవేద్య సేవ ప్రతిరోజు వారి గోత్రంతో ఇక్కడ పూజ, అలాంటి ఒక కార్యక్రమాన్ని పెట్టుకుని దేవాలయాన్ని అభివృద్ధి చేయాలి.
ఓకే.
అందరికీ కూడా భగవంతుడు సమానత్వమే, నాకొకటి మీకొకటి అనేది ఉండదు, అందరికీ ఆయన సమానత్వమే. ఏదో మనకు ఆ బాధ్యత అప్పచెప్పాడు ఆయన. ఎందుకు బాధ్యత అప్పచెప్పాడు అంటే మనం వెంటనే వెటకారం అనుకోవచ్చు, దేవుడు ఏమన్నా వచ్చి మీకు చెప్పాడా అండి అని. మన బుద్ధిలోకి రానిచ్చాడు. ఏదో వేరే వేరే కొట్టు పెట్టకుండా ఒక గుడి కట్టమని ఒక బుద్ధి రప్పించాడు.
<laughs>
మంచిదే కదా, చాలామందికి ఉపయుక్తమవుతుంది.
అవును.
ఎంతోమందికి ఎన్నో ధార్మికమైనటువంటి కార్యక్రమాలని మా యొక్క సేవా సమితి ద్వారా చేస్తూ ఉంటాం. పేద పిల్లల్ని చదివించటము, అలాగే ప్రతి సంవత్సరము కూడా ఏప్రిల్ మే మాసాలలో ఉచితంగా ఉపనయనాలు చేయటము.
ఓకే.
ఒక పది మంది నుంచి పన్నెండు మంది దాకా అనుకుంటాం, వారికి ఉచితంగా ఉపనయనం చేస్తాం.
ఓకే.
నిత్యాన్నదానము చేయటము. అతి ముఖ్యంగా మేము మా సేవా సమితిలో వృద్ధ గోపోషణ అని పెట్టాం. అంటే మీరు ఎక్కడా కూడా వినుండరు.
అవునండి.
చాలామంది గోశాలలు పెడుతున్నారు కానీ ఆ పాలని అమ్ముకుంటాము, పేడని అమ్ముకుంటాము, లేకపోతే దాన్ని ప్రచారం చేయటం అట్లా.
అవును.
మేము అలా కాదు, ముసలి ఆవులను తీసుకుని వాటిని మేము రైతు వద్ద, అంటే రైతు సహజంగా రైతుకు బరువు అయితే, ఇప్పుడు మనకైనా ఇంట్లో ఒక వస్తువు బరువు అయితే మనం అమ్మేస్తాం.
అవును.
అలాగా గోవుని రైతు అమ్మేస్తే ఇతరులు దానికి ఆహారంకి వెళ్ళిపోతుంది.
ఉమ్. ఆ.
సో అటువంటి రైతు దగ్గర ముసలి ఆవులు అంటే ఏంటంటే పాలు ఇవ్వవు, అవి ఓన్లీ పిల్లలు మాత్రమే పెడతాయి, పాలు ఇవ్వవు.
ఉమ్. ఉమ్. ఉమ్.
సో అటువంటి ఆవులని మేము సేకరించి ఒక యాభైకి పైగా వాటిని ఇక్కడ మెదక్ దగ్గర ఒక స్థలం లీజుకు తీసుకుని అక్కడ వాటిని పెట్టి వాటిని పోషించటమే పని.
ఓకే. ఉమ్. ఉమ్.
వాటి పాలు కానీ పేడ కానీ ఏ గ్రాసాన్ని కానీ రెండు వేల పదహారు నుంచి ఇప్పటి వరకు ఎప్పుడు అమ్ముకున్నది లేదు, దీని తర్వాత కూడా ఉండదు.
ఆహా, ఓకే. ఉమ్. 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 ఉండదు. ఉమ్.
దీన్ని కూడా గో దత్తత పోషణ అని పెట్టాం.
ఉమ్.
ఒక్కొక్క ఆవుని రెండు వేల ఐదు వందల రూపాయల చొప్పున నెలకి చెల్లించి వాళ్ళు పోషించవచ్చు.
ఉమ్. ఓకే.
అటువంటి అవకాశం కూడా ఉన్నది.
ఉమ్.
అన్నదానానికి అవకాశం ఉన్నది.
ఉమ్.
అలాగే పేదవారు అంటే కనుక మనకు చాలామంది తాహసపడుతూ ఉంటారు. కానీ ఆ పేదవాళ్ళల్లో ఎవరికి ఉపయుక్తం ఉంది, ఎవరికి అవసరం ఉన్నది అనేది చూసి అటువంటి వారికి సహాయం చేయటము, విద్యా సహాయం, చదువుకోలేని పిల్లలు చాలామంది వాచ్మెన్ పిల్లలు, మా గుళ్ళో పనిచేసే పిల్లలు, వీళ్ళందరూ వాళ్ళ యొక్క పిల్లల్ని చదివించలేకపోతారు.
ఉమ్. ఉన్నది. ఉమ్. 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 ఉమ్.
అందరికీ కోరిక ఉంటుంది కానీ పెద్ద పెద్ద చదువులు చదివించలేరు.
ఉమ్. అవును.
మనము అనేక అనేక మంది దగ్గర కొంచెం ఫండ్ని కలెక్ట్ చేసి ఇక్కడ ఒక హుండీ ఉంటుంది, ఆ హుండీలో వచ్చిన డబ్బుని కూడా జమ చేసి ఇలా చదివించటము, ఇటువంటి కార్యక్రమాలనే మా shubhankaree seva samithi చేస్తూ ఉంటుంది.
ఉమ్. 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 వావ్.
దానికోసమని ఒక వేదిక కావాలి కదా.
అవును.
ఇప్పుడు మీకు ఎట్లా అయితే ఒక అడ్రస్ కావాలో మాకు కూడా ఒక అడ్రస్ కావాలి.
కావాలి. అవును. కావాలి.
అందుకని రెండు వేల పంతొమ్మిదో సంవత్సరం నుంచి ఈ దేవాలయాన్ని shubhankaree అనేటువంటి నామాన్ని పెట్టి దీన్ని అభివృద్ధి చేయడం జరిగింది.
ఉమ్. ఉమ్.
అనేక మంది ఎక్కడెక్కడ నుంచో వారి వారి యొక్క సలహాలని సేవని అందిస్తూ ఉంటారు.
ఉమ్. వావ్.
ఇంకా కొంతమంది కూడా మనకు తోడ్పడితే ఇంకా గొప్పగా మనము సేవ చేయగలుగుతాం.
ఉమ్. చేసుకో చేయొచ్చు. ఓకే గురుగారు, ఎవరైతే ఈ ఆలయాన్ని దర్శించుకోలేదో వాళ్ళు ఖచ్చితంగా వచ్చి ఈ shubhankaree ఆలయాన్ని దర్శించుకోండి. మేము అడ్రస్ కూడా మేము మెన్షన్ చేస్తాము. Thank you so much గురుగారు. అంటే చాలా వివరంగా దీని విశిష్టతని చాలా చక్కగా తెలియజేశారు. ధన్యవాదాలు.
జై శుభం.